To O10 TV. NTR జిల్లా హోంగార్డ్స్ సమస్యల పరిష్కరించడం లక్ష్యంగా వెల్ఫేర్ మీటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎస్వి రాజశేఖర్.
ఎన్టీఆర్ జిల్లా హోంగార్డ్స్ సిబ్బంది వృత్తిపరమైన, వ్యక్తిగత క్రమశిక్షణను పాటిస్తూ
పోలీస్ శాఖ ప్రతిష్ట మరింత పెరిగేలా సిబ్బంది సమస్యలను తెలుసుకొని పరిష్కరించే దిశగా చర్యలు చేపట్టాలనే ఉద్దేశంతో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ స్వయంగా ఈరోజు police command control conference hall నందు నగరంలోని హోంగార్డ్స్ సమస్యలపై వెల్ఫేర్ మీటింగ్లు నిర్వహించడం జరిగింది. పోలీస్ కమిషనర్ హోంగార్డ్స్ యొక్క ముఖ్య సమస్యలను గుర్తించి అడిగారు. ఈ క్రమంలో మరణించిన వారి ప్రభావం పోలీస్ కమిషనర్ హోంగార్డ్స్ యొక్క సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో మరణించిన, పదవి విరమణ చేసిన వాటికి ఇచ్చే వన్ డే కంట్రిబ్యూషన్ 5 లక్షల నుండి 7 లక్షల రూపాయలు పెంచాలని అడిగిన హోంగార్డ్కి సదరు విషయంపై త్వరితగతిన చర్చించి చర్యలు తీసుకుంటామని తెలిపారు. అదేవిధంగా వారు ఎక్కడ నివాసం ఉంటున్నారో వారికి దగ్గరలో విధులు నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో పోలీస్ కమిషనర్ సిబ్బందితో మాట్లాడుతూ హోంగార్డ్స్ పోలీసులలో ఒక భాగమని, మీ సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ శాంతి భద్రతల సమస్య తలెత్తిన సమయంలో అందరూ ఎల్లప్పుడూ సంతోషంగా సంసిద్ధంగా ఉండాలని, బందోబస్తు ఎస్కార్ట్ విధుల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలన్నారు. కార్యక్రమంలో పోలీస్ కమిషనర్తో పాటు డీసీపీలు Gautam Shali IPS, Krishnamurthy Naidu, home guards commandant T Anandababu, home guards DSP KVSN Parameswararao, home guards RI Sudhakar Reddy, సుమారు 200 హోంగార్డ్స్ సిబ్బంది పాల్గొన్నారు.